కన్న తన్నులు చూస్తూ రాజ్యపాలన సాగిస్తున్నాడు. ఆ మహారాజు పేరు తుంగధ్వజుడు. అతడు తన రాజ్య ప్రజలను తన సంతానమని కాపాడుచున్నాడు. అంత గొప్పగా పరిపాలన సాగిస్తున్నాడు, గొప్ప ధర్మాత్ముడు. అలాంటి మహారాజు గారు ఒకరోజు అరణ్యానికి వేటకైపోయిండు. అనేక క్రూర జంతువులను సంహరించి అలసిపోయి తిరుగు ప్రయాణమై తన సైన్యాన్ని తీసుకుని వస్తున్నాడు. అలా వస్తుండగా మార్గ మధ్యంలో గొల్లవాళ్ళు, ఆ గొల్లవాళ్ళు అడవిని నమ్ముకుని బ్రతికేవాళ్ళు, మేకలను గొర్రెలను కా కాచుకుని బ్రతికేవాళ్ళు. వారికి ఒక సంకల్పం కలిగింది. ఎక్కడో విన్నారు, అరే అన్ని కష్టాల నుంచి గట్టెక్కించేవాడు శ్రీమన్నారాయణుడట, సత్యనారాయణ స్వామి శ్రీమన్నారాయణ రూపమట. ఆ వ్రతం చేసుకుంటే అన్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తాడట శ్రీమన్నారాయణుడు అని విన్నారు. చెప్పగా హరికథ కాలక్షేపంలో ఇంకా మరెక్కడ విని, మరి మనం కూడా అడవిని నమ్ముకుని బ్రతికే వాళ్ళం కదా, అడవి లోపల ఎన్నో క్రూర జంతువులు ఉంటవి, ఎన్నో విష కీటకాలు ఉంటవి, వాటిని అన్నిటి నుంచి మనం కాపాడేవాడు శ్రీమన్నారాయణ తెలిసినప్పుడు మనం ఏం చేద్దాం, మరి మనం కూడా వ్రతం చేసుకుందాం బిడ్డ సత్యం వ్రతం అనుకున్నారు గొల్ల వాళ్ళు. అనుకొని మరి అడవి లోపలికి బ్రాహ్మణుడు రమ్మంటే వస్తాడా? రాడు. పదివేలు ఇచ్చిన రాడు. మరి ఎట్లా మనకు తోచిన విధంగానే కీర్తనతో వచ్చిన పాటతో చేసుకుందాం అనుకున్నాం. అనుకొని ఆ గొల్లవాళ్ళు ఒక పటం తీసుకుని స్వామి పటం కొనుక్కొని ఒక మారేడు చెట్టు కింద ఆవు పెడుతున్న అలికి ముగ్గులు పెట్టి ఒక ఆకు వరిసి ఓ టేక్టాకు ఏదో తీసుకొచ్చి ఆ స్వామి పటం నిలిపి అంగరంగ వైభవంగా వ్రతం చేసుకుంటున్నారు. అలా వ్రతం చేసుకుంటున్న మహారాజు అదే మార్గం కూడా ప్రయాణం చేస్తున్నాడు తన సైన్యాన్ని తీసుకొని. చూసిండు, చూసి అహంకార అహంకారం మొలిచింది మహారాజుకు. ఓహో, గొల్లవాళ్ళు చిన్న కులం వాళ్ళు కదా, మరి వీరి దేవుడికి నేనెందుకు దండం పెట్టాలే అని ఒక అహంకార బీజం మొలిచింది. ఎప్పుడైతే అహంకారం మనకు మొలుస్తుందో మనం పడిపోవడానికి, మనం కిందికి పడిపోవడానికి స్టార్ట్ అయినట్టు, దుర్గడియ స్టార్ట్ అయినట్టు, అలా స్టార్ట్ అయింది ప్రారంభం. అలా మహారాజు అహంకారంతో ఆ స్వామికి దండం కూడా పెట్టలే. కనీసం స్వామి ఫోటోకు నమస్కరించి, అయ్యా నాకు అర్జెంట్ పనులు ఉన్నాయి, నేను ఉండలేను స్వామి దండం పెట్టిపోయినా స్వామి క్షమించేవాడు కదా. మనం గుడి నుంచి వెళ్ళేటప్పుడు వంగి దండం పెడతాం కదా, స్వామి తలగా ఇట్లా తలన్నా ఇట్లా వచ్చుకుంటా పోతాం. అలా అంటే స్వామి క్షమిస్తుండే. అనలే, నేను వీళ్ళ దేవుడికి దండం పెట్టా అని కొంత దూరం వెళ్ళిపోయి ఒక మా మర్రి చెట్టు కింద తన గుర్రాలను కట్టివేసి తన సైన్యంతో కూడా విశ్రాంతిగా తీసుకు విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలా తీసుకుంటుండగా ఈ గొల్లవాళ్ళు పూజ పూర్తి అయిన తర్వాత చూసిండ్రు. మరి ఆ టీం లీడర్ పెద్ద గొల్ల గొల్లవాడు ఉంటాడు కాబట్టి దానికి తీర్థం పెడదామని అనుకున్నాడు పెద్దవాడికి ముందు. అనేసరికి మహారాజు మన ఎదురుగా కనబడుతున్నాడు మర్రి చెట్టు కింద. మరి మన రాజ్యాన్ని పరిపాలన సాగించే మహారాజు మన ఎదురుగుండగా, మన యజమాని లాంటి వాడు ఎదురుగుండగా చిన్న వాళ్ళని తీర్థప్రసాదం స్వీకరించడం భావ్యమేనా అని గొల్లవాళ్ళు అయినప్పటికీ ధర్మం ప్రకారం ఆలోచించి తీర్థప్రసాదం తీసుకెళ్లి మహారాజు ముందర ఉంచినారు. అయ్యా మహారాజా, మరి మహారాజు ముట్టుకోరాదు, అక్కడ పెట్టారు. అయ్యా మహారాజా, మాకు తోచిన విధంగా స్వామి వ్రతం చేసుకున్నామయ్యా, ముందుగా తీర్థప్రసాదాలు మీకు ఇద్దామని తీసుకొచ్చినాము అని దండం పెట్టి అక్కడ పెట్టి వచ్చారు. ఈ మహారాజు వారి దేవుడికి చిన్న కులం చిన్న కులం వాళ్ళు పెట్టిన దేవుడు నేను ఎందుకు దండం పెట్టాలనుకున్నాడు? వారు ఇచ్చిన తీర్థప్రసాదాలు కూడా స్వీకరిస్తాడా? వాటిని కూడా తృణీకరించిండు. నాకు వద్దు, నాకెందుకు అనుకున్నాడు. అహంకారంతో తన సైన్యాన్ని తీసుకుని మా మళ్ళీ ప్రయాణమై తన నగరానికి వెళ్ళిపోతున్నాడు. ఆ శ్రీమన్నారాయణ పైన చూసి సత్యదేవుడు చూసిండు, సత్యనారాయణ స్వామి చూసి శ్రీమన్నారాయణ చూసి, ఓహో వీడికి ఇంత అహంకారమా, నా దయలేనిదే ఇంత గొప్ప రాజైండా, నా దయలేని ఇంత ధన సంపదలు, ఇంత మందే మార్బలం ఉన్నదా, వీనికి ఇంత అహంకారమా, వీడే సొంతంగా ఈ సృష్టి తయారు చేసినట్టు ఫీల్ అవుతున్నాడే అనుకొని వీడికి జ్ఞానం కలిగించవలసిందే అనుకున్నాడు అని శపించిండు ఆ స్వామి. ఎప్పుడైతే మహారాజు తన నగర శివారుకు వెళ్ళేసరికి ఆ స్వామి శాపం వలన తన నగరం అంతా ఎలా కనబడిందంటే మేడలు మిద్దెలు బంగ్లాలు నగరం అంతా ధ్వంసం అయిపోయింది, కూలిపోయినాయి. ఎక్కడెక్కడ శవాల గుట్టలు కనబడుతుంది, మనుషులు కనబడతలేవు, జంతువుల శవ జంతువుల శవాలు కనబడుతుంది. ఎటు చూసినా శ్మశాన వాతావరణం కనబడింది. నేను ఉదయం పూట వేటకై వెళ్ళేటప్పుడు నా రాజ్యం సకల సంపదలతో తులతెగింది. వేట ముగించిన వచ్చేసరికి ఇంతటి నిర్మానుష్యమైన ప్రాంతం ఏర్పడింది, శ్మశాన వాతావరణం కనబడుతుంది. ఇంత లోపల ఇంతటి దుర్గతి ఎలా జరిగింది అని చాలా దుఃఖపడిండు, ఏడ్చిండు. కళ్ళు మూసుకుని యోచిస్తే ధ్యానంలోకి వెళ్ళిపోతే జరిగిన తప్పని గుర్తొచ్చింది. ఓహో, ఎక్కడ తప్పిదం జరిగిందా అంటే అడవి లోపల శ్రీమన్నారాయణ పట్ల అపచారం చేసిన కదా అని. అయ్యా శ్రీమన్నారాయణ, ఏదో బుద్ధిగడి క్షణంలా నాకు ఏం మైమ మైకం కమ్మిందో స్వామి, నీ పట్ల అపచారం చేస్తే కదా నన్ను మన్నించుకుని వెంటనే లెంపలు వేసుకున్నాడు స్వామి, నన్ను కాపాడమని. తప్పితే జరిగిపోయా స్వామి, నన్ను మన్నించిన లెంపలు వేసుకుని వెంటనే తన బట్టలను పిలిపించి, ఓ భట్లారా, స్వామి పట్ల అపచారం చేసిన వారినైనా బిడ్డ, మనం వెంటనే అడవికి వెళ్ళాలి, దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి పురోహితుని పట్టుకురండి. ఇద్దరు అటు ఉరికిండ్రు, పరిగెత్తారు. ఇంకో కొందరు నుంచి, బిడ్డ మీరు వంట సామాగ్రి టెంట్లు తేపనండి. అటు పది మంది భట్లు వెళ్ళారు, వంట మనుషులు వచ్చారు. ఆ నట్ట అడవి లోపల టెంట్ పడింది గొల్లల దగ్గర, వంటలు తయారైపోతున్నాయి. మహారాజు తన సైన్యం వెనుకకు వచ్చిండు. వెనుకకు వచ్చి గొల్లలో దండం పెట్టి, ఓ యాదవులారా నన్ను మన్నించండి. ముందు మన్నింపు వేడుకోవాలి, మనిషి తప్పు జరిగింది కాబట్టి. ఓ యాదవ్ చిన్నోడైనా, ఓ యాదవులారా నన్ను మన్నించండి, ఎందుకంటే మరి పరమాత్ముడు అందరికీ ఒకడే అనేటువంటి ధర్మాన్ని తప్పి చరించినందుకు ఆ శ్రీమన్నారాయణుడు నాకు పెద్ద శిక్ష విధించినాడయా, కాబట్టి నన్ను మన్నించండి అని చెప్పి కోరుకొని అప్పుడు బ్రాహ్మణులు పిలుచుకొని ఎక్కడైతే గొల్లవాళ్ళు ఆ స్వామి పటం నిలిపి పూజ చేసారో అదే పీఠం పైన అంగరంగ వైభవంగా వ్రతం చేసుకున్నాడు. వ్రతం చేసుకుని అందరితో కలిసి సామూహికంగా భోజనాలు చేసిండు, తీర్థప్రసాదం స్వీకరించిండు. తీర్థప్రసాదం స్వీకరించి సామూహిక భోజనం చేసే స్వామి శ్రీమన్నారాయణ సంతోషపడిండు. ఆహా, జ్ఞానం కలిగింది బిడ్డ, మళ్ళీ నా దారికి వచ్చావు. అప్పుడు శ్రీమన్నారాయణ నేను జీవితాంతం మర్చి ఉన్న స్వామి, పొరపాటు జరిగింది, ఇలాంటి అవకతవకలు నా జీవితం జన్మల రాని స్వామి అని లెంపలు వేసుకున్న స్వామి సంతోషపడిండు. అప్పుడు తన సంతోషంతో తన సైన్యం తీసుకుని మళ్ళీ తన నగరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి నగరం ఎలా కనబడింది? మళ్ళీ వెళ్ళిపోయేసరికి ఆ నగర శివారికి వెళ్ళేసరికి నగరం ఎలా కనబడింది? మేడలు మిద్దెలు బంగ్లాలు అన్ని క్షేమంగా ఉన్నాయి, వృక్షాలు వృక్ష చెట్లు విరిగిపడలే, క్షేమంగా ఉన్నాయి, జంతువులు మనుషులు హాయిగా తిరుగుతున్నారు. అప్పుడు ఆనందపడి నేను మర్చున్న స్వామిని ఆనందంగా తన రాజ్య ప్రవేశం చేసింది. మరి నిజానికి ఏం జరిగిందంటే ఆ చెట్లు చేమలు ఏం విరిగిపడలే, మనుషులు చావాలి, బంగ్లాలు కూలిపోలే. ఎప్పుడైతే స్వామి పట్ల అపరాధ అపచారం చేసిండో ఆ స్వామి వైష్ణవ మాయ, ఒక విష్ణు మాయ, ఆ మాయ అల్లిండు స్వామి. ఆ మాయ పరంగా కూలిపోయినట్టు ధ్వంసమైనట్టు కనబడింది. ఎప్పుడైతే స్వామి శరణుడు మళ్ళీ వ్రతం చేసుకున్నాడో, తప్పును తెలుసుకున్నాడో ఆ స్వామి అనుగ్రహం వల్ల మళ్ళీ అంత క్షేమం జరిగింది. అప్పుడు తన రాజ్యానికి వెళ్ళిపోయి అంత దండోరా వేయించిండు రాజ్యమంతా. ఏమని? ప్రజలారా మీరందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి ప్రతి నెల, వీలైతే సంవత్సరంకి ఒకసారి కుదిరితే.
సంతోషం అయితే నెలకు ఒకసారి ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో క్షేమం కలుగుతుంది, సుఖంగా ఉంటారు, ధన సంపద కలుగుతాయి. అలా అందరి లోపల ధన సంపద కలిగితే మన రాజ్యం కూడా సుభిక్షంగా తయారవుతుంది. మీకు ఏమైనా శక్తి లేకున్నట్లయితే, ఎవరికైనా ధన సంపద శక్తి లేకున్నట్లయితే మన రాజ్యసభ లోపల ప్రతి నెల ప్రతి నెల ఉచితంగా జరపబడుతుంది. మీరు అందరూ ఉచితంగా పాల్గొనవచ్చు. చాటమేంగానే ప్రజలందరూ కూడా ఉన్న వాళ్ళు నోచుకుంటున్నారు, లేని వాళ్ళు రాజ్యసభలకు వచ్చి ఆనందంగా పాల్గొంటారు. అలా గడిచి గడిచి మరి ఒక సంవత్సరం రాజుకి ఒక గొప్ప ధనికమైన దేశము, ధర్మమైన దేశంగా పేరుగాంచింది. ఈ మహారాజు గారు తన ఇంటికి వెళ్ళిపోయి కొడుకులతోని, మనుమలతోని, మనుమలతోని, కోడలతోని, అల్లులతోని, ఆడబిడ్డలతోని సంతోషంగా కాలం గడిపి ఎంతో కీర్తిని పొంది మరి చివరి వేళకి తన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత సాక్షాత్ వైకుంఠ పదవిని అలంకరించింది. ఆ విష్ణునారాయణ వైకుంఠాన్ని తీసుకెళ్ళింది. మహాశక్తివంతమైన కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి. మరి శక్తి లేకున్నట్లయితే, మనకు వ్రతం చేసే శక్తి లేకున్నట్లయితే మన చుట్టాలు కానీ, దోస్తులు కానీ, పక్కాలు ఎవరైనా పిలిచినప్పుడు వెళ్ళాలి, కథలు వినాలి, శ్రద్ధ పెట్టి విని తీర్థప్రసాదం స్వీకరించినట్లయితే ఆ యొక్క వ్రత ఫలితం మనకు కూడా కలుగుతుంది, క్షేమం కలుగుతుందని మరి శాస్త్రం చెప్తుంది. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయం పంచమో అధ్యాయ సమాప్తః. జై బోలో సత్యనారాయణ భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి.
జై. జై. జై.
ఐదు కొట్టండి అమ్మా. ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాస మంగళాశాసన పరిదాచార్య పురోగమైః సర్వైశ్వపూర్వైర్ ఆచార్య సత్కృపాయాస్తు మంగళం. వస్తారా?